రామ్.
ఆహా, ఏమా దివ్య తేజస్సు!
రామ్.
రామాను రెండక్షరములు నేర్చినంత మాత్రమున ఈ చిట్టి తల్లికి అనన్యమైన ఆత్మశాంతి చేకూర్చితివే. ఈమె చేసిన పుణ్యమేమి, నా పాపమేమి? రామా, రాఘవా, రామచంద్ర! కాలోత్పన్న నీల నీరద కళాహేళా విలాస అనుకారిత తను శ్రీవైభవోపేత ఘన కోదండ శోభా విభాషిత సుందర భుజమండల పుంజీభూత సత్య శాంతిమయ నిర్మల మందహాస చంద్రిక ప్రభాభాసమాన రాకేందు వదన లావణ్య భక్తార్తిహర రామ, నాకేల దర్శనమీయ. ఆదర్శ వీరుడవే, వైరి సోదరునైనను శరణిచ్చి కావగల కరుణామయుడవే. నాపైని ఏలనయ్యా ఈ కాఠిన్యము? అవునులే, కన్న తండ్రి ఎలుగెత్తి రాఘవా రాఘవా అని పిలిచినను వెనుదిరిగి చూడని నీవు నా మొరాలకించెదవా, నన్ను కరుణించెదవా? కపట బ్రాహ్మణ, అలనాడు అయోధ్యకు వచ్చి నా రాముని కొనిపోయినది నీవు కాదా? ఇప్పుడు చెప్పు, నా రామునేమి చేసితివి, ఎక్కడ దాచితివి?
నాయనా వాయుపుత్ర, నేను సృష్టికర్తను కాదు, యోగకర్తను కాదు, విధి లిఖితమును జరిపించు ధర్మకర్తను మాత్రమే.
ధర్మకర్త, ధర్మమూర్తి మించి సర్వ ప్రాణులకు సమవర్తి. నేనేమి పాపము చేసి నాకీ సజీవ నరక యాతన విధించితి. మాయా వేషధారివై నా జీవితమున ప్రవేశించి నా దేవుని నాకు దూరము చేసితివే. నీకేం అపకారము చేసి తిని చెప్పుము, మాట్లాడవే.
నారాయణ నారాయణ. ఆంజనేయ, ఏమి ఈ ఆగడం? ముదిమిచే నీకు మతిపోవుచున్నదా? మరణదేవునకా మరణ శిక్ష?
మునీంద్ర, అడ్డు రాకుడు.
నారాయణ.
ఏడి నా రాముడు?
ఆంజనేయ, బ్రహ్మచారి శతమర్కట అన్న అపఖ్యాతి మనకేలనయ్యా. మారుతి, నీ రాముని సంగతి నేను చెప్పేదను. పాపమా ధర్మమూర్తిని పోనిమ్ము.
చెప్పెదరా నా రాముని సంగతి చెప్పెదరా?
ఆహా,
ఆయన లేం, దేవర్షి ధర్మమాని బ్రతికిపోయితివి, పొమ్ము.
స్వామి, ఎక్కడ నా రాముడెక్కడ?
ఆంజనేయ, ఇంకెక్కడి రాముడయ్యా? గంధమాదనము మీద నిశ్చల యోగ సమాధిలో ఉన్న నీకు యుగములు గడిచినను తెలియరాకున్నది. రామావతారము ముగిసినది. ఇప్పుడున్నది శ్రీకృష్ణ పరమాత్మ.
అతడెవడు? సిద్ధుడా?
కాదు, జగత్ప్రసిద్ధుడు శ్రీమన్నారాయణుని అవతారం
అని ప్రచారము చేయించుకొనుచున్నాడా ప్రబుద్ధుడు?
ఆ మాటనకు ఆంజనేయ, ఆ ఘనశ్యామ సుందరుడే సుదర్శన చక్రధారి అయి దుష్ట శిక్షణార్థము ఈ యవనిలో శ్రీకృష్ణుడై జన్మించినాడు.
<laughs> నల్లని వాడెల్లా నారాయణుడు, చక్రము పట్టిన వాడెల్లా సర్వేశ్వరుడే అగునా? దేవర్షి, దేవుడొక్కడే. నా రాముడు జగదభిరాముడు, సకల కళ్యాణ గుణాభిరాముడు, నా తారక రాముడొక్కడే దేవుడు.
రామభక్త, పదే పదే రాముడు రాముడు అనకు, బలరాముడు అనుకోగలరు.
అతడెవడు?
శ్రీకృష్ణుని అగ్రజుడు, ఆదిశేషుని అంశతో జన్మించినాడు.
<laughs> బాగున్నది అన్నదమ్ముల ఆర్భాటము. తమ్ముడొక ఆది విష్ణువు, అన్నగారొక ఆదిశేషుడు. ఇటుల ప్రచారము చేయించుకొనుచు ప్రజలను మోసగించుతున్నారా?
పావని, ఆ మాటనకయ్యా, బలరాముడన్న ఎవరనుకుంటివి?
భండనంబున గదాదండంబు చేబూని చండాడు నాడు మార్తాండమూర్తి. మొరబెట్టుకొనవచ్చు శరణార్థిలోకంబు నాలించు వేళ శుభ్రాంశుమూర్తి. నిరతాన్నదాన ఘంటిక నినాద స్ఫూర్తి హసించు ఆశిబి అమల కీర్తి. హలమును ధరించి ఆశాంతముల పంచె తన నాటమనుచున్న జనక్షుదార్తి. మహిత యాదవ రమ్య సామ్రాజ్యకర్త వైరి రేవంత సామంత వీరవరులు భీమబలుడని భూషించు భూమి భర్త శత్రు సమవర్తి బలరామ చక్రవర్తి. ఆ ఆ.
ఆ ఏమి ఈ బలరాముడు శత్రు సమవర్తియా? నిత్య సంకాసిత నిజతత్వ విలాసుడై, నిఖిల ఉపనిషత్సార లీలా విశేషుడై, నిర్గుణ నిరంజన నిర్వికార స్వరూపుడై, దశకంఠ కంఠ లుంఠ ప్రచండ పరాక్రమమూర్తి అయిన నా శ్రీరాముని కన్నా బలవంతుడనని విర్రవీగు ఆ బలరాముని శిరస్సు వేయి వ్రెక్కలు గావించదా ఈ ఆంజనేయుడు మరణించనై తలచిన ఆ ద్రోహి.
బాగున్నది కథ.
మునీంద్ర, ఆ నరాధమునితో నా మాటగా చెప్పుడు.
ఆది విష్ణు అవతారియవు రామచంద్రుడు ఒక్కడే దేవుడవును ఈ ఉర్వికెల్లా. పిలుపు కోసమే అయిన ఆ పేరు మార్చి పోనిమ్ము పాపం. అబలరాముడననుచు సాష్టాంగబడిన బ్రతుకనిచ్చెద అది వీర ధర్మమగుట. ఆ ఆ ఆ ఆ.
అతడు ముక్కోపి అయినను నా శాయశక్తులా ప్రయత్నించదను. ఆంజనేయ, నీవు మాత్రము నీ పట్టు విడవకూడదు సుమా.
కళ్యాణి.
నాకు కళ్యాణం అయిపోయినది స్వాములు.
ఇది కళ్యాణి కాదు, పంచ కళ్యాణి.
యమునా తీర వాసులారా, వ్రజపురి నివాసులారా, మన దేశములో యమునా నది వంటి మహానదులున్నను ఒక చోట కరువు, మరొక చోట వరద బాధ. ఈ దుస్థితి కడుంకడు విచారణీయము, శోచనీయం. ఈనాడు మీ అందరి సమక్షమున ద్వారకా సామ్రాజ్య చక్రవర్తిగా మా హలాయుధం మీద ప్రమాణము చేయుచున్నాము. నిరుపయోగముగా సాగర సంగమము చేయు యమునా జల సమృద్ధిని అదుపులో ఉంచి, పొదుపు గావించి, సుదూర ప్రాంతములకు మళ్లించి దేశమును సస్యశ్యామలము చేసి సుభిక్షము గావించదముగాక. ప్రజాక్షేమము సౌభాగ్యము కోసమే మా జీవితం. మా ప్రభుత్వం ఆ ఆశయానికి అంకితం.
బలరామ సార్వభౌములకు జై.